Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక సింగరేణిలోని రెండు వందల డెబ్బై రెండు executive and non executive cadre post భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక దీనిలో అయితే మనం పూర్తి వివరాలు అయితే చూసుకుందాము. Kothagudem లోని సింగరేణి కాలరీస్ కంపెనీ నుండి కంపెనీ లిమిటెడ్ నుండి వివిధ విభాగాల్లోని ఖాళీలుగా ఉన్న పోస్టుల భర్తీకి అయితే ఉద్యోగుల ప్రకటన భారీ జారీ చేసింది. Executive cadre and non executive కేడర్కి అయితే రెండు వందల డెబ్బై రెండు పోస్టులు ఖాళీలుగా ఉన్నట్టుగా భర్తీ కానున్నాయి. ఇక మార్చి ఒకటో తారీఖు నుంచి పద్దెనిమిది లోపు, అంటే మార్చి పద్దెనిమిది లోపున దరఖాస్తు చేసుకోవాలని అభ్యర్థులకైతే ఈ ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ప్రకటన వివరాలు చూసుకుంటే కనుక ఎగ్జిక్యూటివ్ కేడర్ పోస్టులని ఇక మేనేజ్మెంట్ ట్రైనింగ్ మైనింగ్లోని ఈ ఈ గ్రే ఈ టూ గ్రేడ్ టూ నూట ముప్పై తొమ్మిది పోస్టులు అయితే ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా F and A E two grade ఇరవై రెండు పోస్టులు అయితే ఖాళీలు ఉన్నాయి. మేనేజ్మెంట్ ట్రైనీ పర్సనల్గా అయితే ఈ టూ గ్రేడ్ టూ గ్రేడ్ అయితే ఇరవై రెండు పోస్టులు, మేనేజ్మెంట్ ట్రైనీ I ఐఈలో అయితే ఈ టూ గ్రేడ్ వన్ పది పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక జూనియర్ ఎస్టేట్ ఆఫీసర్కి అయితే ఈ వన్లోని గ్రేడ్ పది పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనిలోని మేనేజ్మెంట్ ట్రైనింగ్ హైడ్రాలజీ అయితే రెండు పోస్టులు, సివిల్స్లో అయితే పద్దెనిమిది పోస్టులు, అదేవిధంగా జూనియర్ ఫారెస్టర్ ఆఫీసర్ కానీ ఈ వన్ గ్రేడులో అయితే మూడు పోస్టులు, general duties medical officer E three గ్రేడ్లోని ముప్పై పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్గా అయితే చూసుకుంటే కనుక sub overseas trainee civils team S A grade అయితే పదహారు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక మొత్తం ఓవరాల్గా అయితే ఏజ్ విషయం చూసుకుంటే కనుక గరిష్టంగా ముప్పై ఏళ్ళు మించకూడదు. జీడిఎంఓ పోస్టులకైతే నలభై ఐదు ఏళ్ళు అయితే మించకూడదు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే ఐదేళ్ళు అయితే సడలింపు అయితే ఉంటుంది. ఇక గమనిక చూసుకుంటే కనుక మనకు నోటిఫికేషన్ పూర్తి వివరాలు అయితే మార్చి ఒకటో తారీఖు నుండి వెలువడతాయి. ఇక దీనికి ముఖ్యమైన డేట్స్ చూసుకుంటే కనుక ఆన్లైన్ దరఖాస్తు అయితే సమర్పణ ప్రారంభించేది మనకైతే మార్చి ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. ఆన్లైన్ దరఖాస్తు చివరి డేట్ చూసుకుంటే కనుక మార్చి పద్దెనిమిదో తారీఖు అయితే ఈ అప్లికేషన్ అయితే క్లోజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన లింకు, బయోడేటా మొత్తం డీటెయిల్స్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్ ఉంటుంది. అక్కడ నుండి అయితే మీరు ఆ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు పీడిఎఫ్ ఫార్మేట్ని. అదేవిధంగా వెబ్సైట్లోకి వెళ్ళి రిజిస్టర్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.